ఇక్కడ మన వాళ్ళ అబ్బాయి
కరెంట్ అకౌంట్
ఓ
458 మీ గ్రూప్ అంతా మన గంగాధర్ తిన్నావా నువ్వు?
తిను తిను. మళ్ళీ
గంగాధర్ అడుగుట్టుగా ఉంటాడు. ఏ
టిఫిన్లో మసాలా ఎక్కువ వేసి,
మసాలా ఎక్కువ వేసినారనా? తగ్గించినారనా? ఎక్కువ వేసినారనా?
అంజన్ భాష కానీ, అంజన్ భాష సార్ కానీ, లేకపోతే అవినాష్ సార్ కానీ, అవినాష్ కానీ,
ఏపీలు ఎక్కువ ఇక్కడ అంజద్ భాష వస్తాడు. వీళ్ళన్నీ కూడా మన సెంటర్లో పోయేట
ఎక్కువ ఆయన మన ముసలి మైదుకూరు ఎమ్మెల్యే రఘురామిరెడ్డి.
రఘురామరెడ్డి
రఘురామిరెడ్డి అంటే నెలకు ఎప్పుడైనా సెంట్రల్ రోజు దగ్గర.
వాళ్ళు ఒక్కరైతే నిలబెట్టి మొత్తం తీస్తా.
బాబు చెప్పారా?
ఎప్పుడు అల్లు అర్జును వాళ్ళు ఫోటోలు పెడుతుంటారు, సామాన్య హోటల్లో టిఫిన్ తింటున్నారని
ఎవడు?
సెలబ్రేషన్ ఎవరైనా పెద్ద పెద్దలు పాగా గుడిసెలో వాసన ఇంటర్వ్యూ కావాలంటే భాగ్యం అది.
ఓహో, అది కాదు, అది సునీల్ కాదు.
Sir sir sir
interview చేయాలంటే నువ్వు
వింజమూరుకి వెళ్ళేసి వస్తాను, మళ్ళీ వస్తాను.
దోశ మాడిపోద్ది.
ఎవరికి చేయండి.
తినిపోండి మీరు,
ఓకే, అదే పని.
తినిపోండి తినిపోండి.
ఇది మన నరం ఒత్తుకుంటుందని ఆపరేట్ చేయించాం మా అన్న విజయ హాస్పిటల్.
ఎవరికి? ఏది nellore లో ఉన్నారు.
రెండు ఆయన అరవింద ఫారెస్ట్ ఆయన.
నా సుబ్బారెడ్డి మామ వచ్చి
మళ్ళా మధ్యాహ్నం ఉండదు.
మధ్యాహ్నం.
ఉదయం తిన్నప్పుడు మళ్ళా అటు పోయేవాళ్ళు ఇటు పోయేవాళ్ళు మళ్ళీ వచ్చి ఆడ పలానా చోట టిఫిన్ బాగుంటుంది,
అవును, అలాగ రావడమే.
నీట్గా కూడా మెయింటైన్ చేయాలి.
అలాగే
చూసేదానికి కూడా ఇక్కడ నీట్గా కనపడుతుండాలి.
రోడ్డు పోద్ది సార్, డబ్బులు లేవు అందుకనే.
ఎంత అవుతుంది? డబ్బులు కావద్దా? డబ్బులు లేకపోయా రోడ్డు పోతే మళ్ళీ కట్టి ఇప్పుడు 3 లక్షలు అయిపోయినాయి. మళ్ళీ ఆడ తెచ్చి పెట్టేనా? మా కొడుకుని చదివించుకోవద్దా?
మళ్ళా సంవత్సరం టిఫిన్కి వచ్చేస్తారు.
రేపు గెలిచినాక ఏదో ఒకటి సాయం చేద్దులే సార్. అందరి చేత వేపిస్తాలే నేను.
ఇంకేం
వచ్చిన అందరి చేత వేపియాలా?
నేను చెప్పిల్లా ముందు
వాసన స్కూల్లో
బాగా చదివించు, బాగా చదివించు.
స్కూల్లోనే చదివేది. సార్ వాళ్ళ మనకేమే.
అదే స్కూల్లోనే.
పాస్
హలో
మన
ఎక్కడ ఉన్నావు? టిఫిన్ కడకాడ
రంగయ్య, రంగనాయకు
పోతున్నా సార్ వాళ్ళు.
నువ్వేడుంటావా? 300 ఇల్లు తయారు కావాలి.
బాగుంది అంటే మంచి వార్త సార్. సోషల్ మీడియా బాగుంది సార్.
ఓ
సార్, టిఫిన్ ఎలా ఉంది?
టిఫిన్ చాలా బాగుందండి. నేను కూడా ఆమెని కలవటం జరిగింది కదా, చూశారు కదా. ఆమె చెప్తుంది, ఉదయం పూటే పెడతాము, ఉదయం పూట ఉదయాన్నే లేచి చేసేటప్పటికి అలసిపోతాము, సాయంత్రం పూట పెడతాము. చాలా టేస్టీగా ఉంది. అందువల్లనే ఇంతమంది వచ్చి ఇక్కడ నిలబడి తినగలుగుతున్నారు.
మీలాంటి పొలిటికల్ చాలా మంది కూడా ఇక్కడ చేస్తున్నారు సార్. రంజాన్ బాషా వీళ్ళంతా కూడా ఇక్కడే.
అందరూ వచ్చి ఇక్కడే చేస్తున్నారు. ఒకసారి తినిపోతే మాత్రం ఖచ్చితంగా రెండోసారి వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్న పలానా చోట టిఫిన్ బాగుంటుంది కాబట్టి అక్కడికే పోయి తినేస్తాను అని చెప్పేసి, అంటే అన్ని రకాలు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికే వచ్చి పుష్టిగా తినేసిపోతారు.
మీ నియోజకవర్గ ఓటర్ సార్.
నేను మా నియోజకవర్గం ఓటు
ఓటర్
అంటే నాకుండే అనుభవంలో చెప్పండి,
యాడికి రా ఈరోజా?
ఇది ఈ విధంగానే ఉండి చేస్తేనే మంచిది.
బా బా బా. ఎత్తు ఎత్తు.
డెవలప్ అయ్యి చేస్తే, డెవలప్ చేసి చేస్తే ఫెయిల్ అవుతుంది మళ్ళా. దీనిలోనే మజా ఉంది. ఏమంటారు? అంటే నాకుండే అనుభవంలో చెప్తాను.
అంతలే sir. Tiffin very taste sir.
టేస్టీగా ఉంది, తర్వాత నీట్గా కూడా ఉంది, అట్మాస్ఫియర్ బాగుంది. లేదన్నా పెద్ద చెట్టు ఇది కానీ బాగా డెవలప్ అయితే మాత్రం బాగుంటుంది.